ఓకే ప్రసాద్ గారు మీ దగ్గరికి వస్తాను ఒక నిమిషం.
ఎందుకంటే
బత్తుల రాము గారు రియాక్ట్ అవ్వండి సార్. వారు ఏమంటారంటే అసలు ఇది మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వట్లేదు, కేంద్ర ప్రభుత్వం మోసపూరితమైన అంశాల్లో ఉన్నారంటున్నారు.
ఇప్పుడు ప్రసాద్ గారు చెప్తున్న
అది ఆడియో క్లారిటీ లేదు వారిది. చా రియాక్ట్ అవ్వండి, మీకు వినపడినంత వరకు
వారు చెప్పింది కొంతవరకు
సార్ సార్
చెప్పండి ప్లీజ్.
నాకు అర్థమైందండి.
సార్ ఒక్క మాట సార్, ఏడు గంటల ఇరవై నిమిషాలకి రిపోర్టింగ్ టైం సార్, ఎనిమిదిన్నరకి క్లోజింగ్ టైం సార్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మోసపూరితమైన మాటలు చెప్పడం, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి దోషం అయిపోయి ఉండడం కాదండి.
Sir J E exams కి సంబంధించి ఏడు ఇరవైకి రిపోర్ట్ చేయాలి, ఎనిమిదిన్నరకి డోర్ క్లోజ్ చేస్తారు.
ఎనిమిది వేల నూట యాభై ఎనిమిది కోట్లు బడ్జెట్ లో ఎలికేట్ చేశారంటే అవన్నీ కూడా గిరిజన ప్రాంతాల అభివృద్ధి చేయడం కోసం, గిరిజనుల జీవితాల్లో మార్పు తీసుకురావడం కోసం చేసే ప్రయత్నం.
పవన్ కళ్యాణ్ గారి వల్ల ఎనిమిది గంటల ఇరవై ముప్పై రెండు నిమిషాలకు పోవటం వల్ల ముప్పై మంది జీవితం నాశనం అయిపోయిందంటానికి ఇదిగో ఇది నేను జేఈ ఎగ్జామ్స్ కి సంబంధించినటువంటి దాంట్లో ఇంటర్నెట్ లో తీసినటువంటిది.
అందులో భాగంగానే ఈవేళ పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళి
నేనేదో ఆషామాషిగా చెప్తా ఉన్నాను కదా సార్.
సార్ ఒక్క నిమిషం ఆగండి ఆగండి ఆగండి, నేను చూపిస్తాను మీకు హాల్ టికెట్ చూపిస్తా. అది కాదు, హాల్ టికెట్ చూపిస్తా ఉండండి మీకు.
కార్యక్రమాలకి ఆయన శంకుస్థాపన చేసి
నేను హాల్ టికెట్ చూపిస్తా ఉన్నాను, నా దగ్గర హాల్ టికెట్ ఉంది, ఉండండి ఒక్క నిమిషం ఆగండి సార్. మీ ఎగ్జామ్ నేను చూపిస్తా ఉండండి, మీకు లెక్క నేను చూపిస్తా, మీకు హాల్ టికెట్ నేను చూపిస్తా ఉంది, నా దగ్గర చూపిస్తా ఉండండి ప్లీజ్.
ఏమండి చిన్నపరెడ్డి గారు,
మేము కూడా
ఒక్క నిమిషం ఆగండి.
ఏ
జేఈ ఎగ్జామ్ కి
రాము గారు మాట్లాడండి,
ఎగ్జామ్ కైనా వెళ్ళేటప్పుడు ఇమ్మీడియట్ గా
సంబంధించినటువంటి వెబ్సైట్ నుంచి తీసిందే సార్ ఇది.
రాము గారు మాట్లాడండి, మీరు
ఎగ్జామ్ రాయటం కుదరదండి. వెళ్ళి కొద్దిసేపు కూర్చున్న తర్వాత విద్యార్థి స్టేబుల్ అయిన తర్వాత అప్పుడు ఎగ్జామ్ రాస్తారు.
రాము గారు మీరు మాట్లాడండి ప్లీజ్.
అందుకనే ముందు కాస్త ఒక గంట ముందు హాల్ టికెట్ అక్కడ ప్రదేశానికి వెళ్ళాలి.
రాము గారు లేదు లేదు మీరు మాట్లాడండి, అది వద్దులేండి.
మీరు అది అర్థం చేసుకోండి.
ఆ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్ నేను చెప్తాను, మీరు కానివ్వండి, మీరు రియాక్ట్ అవ్వండి.
అది సబ్జెక్ట్ కాదు కదా ఇక్కడ, అదెందుకు మాట్లాడతాం మనం?
కేఎస్ ప్రసాద్ గారి మీద మీరు రియాక్ట్ అవ్వండి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పదిహేను వందల కోట్ల రూపాయలు
దాని మీద ఆల్రెడీ పవన్ కళ్యాణ్ స్పందించారు, పవన్ కళ్యాణ్ గారు విచారణకు ఆదేశించారు, అవసరమైతే ఎన్టీఏతో మాట్లాడుతా ఉన్నారు, ఆల్రెడీ అయిపోయింది అది. సరే, ఎవరి వల్ల జరిగిందంటే పాపం మొత్తానికి ముప్పై మంది విద్యార్థులకు సంబంధించినటువంటి అంశము.
సబ్జెక్ట్ కాదు కదా. ఇప్పుడు
సో దాని గురించి ఆయన మాట్లాడుతున్నారు. రాము గారు యా రియాక్ట్ అవ్వండి ప్లీజ్.
ఈవేళ బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సహాయ సహకారాలు తీసుకుని వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం మన్యాన్ని ఒక అభివృద్ధి చెందినటువంటి పర్యాటక ప్రదేశంగా మార్చి అక్కడ ఉన్నటువంటి వనరులన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి గిరిజనుల యొక్క బాగుకు ఉపయోగపడేటటువంటి ప్రయత్నం చేస్తా ఉంది.
కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన రెండు వేల ముప్పై కోట్లు రెండు వేల రెండు
ఈవేళ మన్యం ప్రాంతంలో చాలా లెక్కగా మిక్కిలి ఆయుర్వేద వనరులన్నీ ఉన్నాయండి. అక్కడ అక్కడ అనేకమైనటువంటి ప్రకృతి సహజ సిద్ధమైనటువంటి సంపద ఉంది. దాన్ని అవన్నీ కూడా మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి. వాటినన్నింటినీ కూడా ఒక ఛానలైజ్ చేసి అక్కడ ఎడ్యుకేషనల్ గా వాళ్ళ అంటే ఆ వైద్యపరంగా కూడా అక్కడ ఉన్నటువంటి వనరులన్నీ ఉపయోగించుకునేటటువంటి ప్రయత్నం జరగాలంటే ఎకో టూరిజం జరగాలి. ఎకో టూరిజంలో ఇవన్నీ కూడా భాగంగా ఉన్నాయి. ఎకో టూరిజంలో ఇవన్నీ భాగం. ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఏ ప్రభుత్వం అయినా సరే ఇచ్చిన నిధులు ఖర్చు పెట్టకపోతే ఇందాక మా కిరణ్ గారు చెప్పినట్టు మళ్ళీ ఇవ్వడానికి ఎవరో కూడా ముందుకు రారు. ఈవేళ నీటి అవసరాలు తీర్చడం కోసం కేంద్రంలో బోల్డ్ అన్ని పథకాలు ఉన్నాయి. అవేవి కూడా వినియోగించుకోకుండా ఆ నిధులన్నిటి కూడా మరుగుపెట్టినటువంటి ఆ చెడ్డ ఏదైనా ఉందంటే అది జగన్ గారి ప్రభుత్వానికే దక్కింది. ఈవేళ
Okay yeah
ఖచ్చితంగా మీరు మీకు కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా గ్రాంట్ ఇస్తుంది.
కేంద్ర ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నిటినీ కూడా ఛానలైజ్ చేసి ఎక్కడెక్కడ నిధులు ఉన్నాయి, వాటిని ఎలా తీసుకోవాలి, ఇక్కడ ప్రజలకి వాటిని నీటి అవసరాలు తీర్చడం కోసం, మౌలిక సదుపాయాలు కల్పించడం కోసం ఎలా చేయాలనేది ముందుకు తీసుకెళ్తా ఉన్నారు.
నేను మ్యాచింగ్ గ్రాంట్ తర్వాత
దాన్ని మనం అభినందించాలి, దాన్ని అభినందించాలి.
రాజు గారు
ఇవి కేంద్రం చేతిలో కీలుబొమ్మగా ఉండే ప్రభుత్వం కాదండి, కేంద్రం చేతిలో కీలుబొమ్మ ఉండే ప్రభుత్వం కాదు ఇది, కేంద్రంతో కలిసి పనిచేసే ప్రభుత్వం ఇది.
yeah okay okay yeah okay Ramu గారు, yeah okay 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం యా ఓకే. ఇందాక చిన్నపరెడ్డి గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్ సార్ ఒక్క నిమిషం. ఇందాక చిన్నపరెడ్డి గారు ఒకటి అడిగారు, ఒకసారి చూస్తే మనం
ఫెడరల్ సిస్టంలో కరెక్ట్ బ్యాలెన్స్.
రాజు గారు ఒక నిమిషం.
ఒకసారి చూస్తే ఇది హాల్ టికెట్ అండి. ఐఐటికి సంబంధించి జేఈ మెయిన్స్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ హాల్ టికెట్ ఇది. సో నా ఫోన్లో ఒకసారి మీరు చూడొచ్చు. సో ఇది వచ్చేసి ఐఐటి హాల్ టికెట్ సంబంధించినటువంటి హాల్ టికెట్ ఇది. సో ఇది కానీ ఒకసారి కానీ మనం కానీ చూస్తే ఏడు గంటలకి reporting time at centre seven A M, entry gate closing time at centre eight thirty A M. అంటే ఏడు గంటలకి కంపల్సరీ రిపోర్ట్ చేయాలి, గేట్ క్లోజ్ అయ్యేది ఎయిట్ థర్టీకి, అంటే ఈ లోపల మీరు రావాలి. ఎయిట్ థర్టీకి గేట్ క్లోజ్ అయిపోద్ది, అంటే ఏడు గంటలకి వచ్చి రిపోర్ట్ చేసి అక్కడ ఒక ప్రాసెస్ ఉంటుంది అనమాట అక్కడ ఒక ప్రాసెస్ ఉంటుంది అనమాట తంబెయ్యాలి, ఐరిష్, సో ఈ వివరాలన్నీ కూడా తీసుకోవాలి.
సరే వెసులుబాటు రాజు గారు
సో ఇది క్లియర్ కట్గా ఎన్ఏ ఇది నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఇచ్చినటువంటి హాల్ టికెట్లో ఉన్నటువంటి వివరాలు ఇవి. సో ఇది పక్కన పెడదాం. సరే, మీరు ఇందాక అన్నారు కాబట్టి ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు దీని మీద విచారణకు ఆదేశించారు, ఎన్టీఏతో కూడా మాట్లాడుతూ ఉంటున్నారు.
ఏడు గంటల ఇరవై నిమిషాలకి అనౌన్స్ చేస్తారు, ఎనిమిదిన్నరకి లోపల గేట్ క్లోజ్ చేస్తారు, తొమ్మిది గంటలకు ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది, పన్నెండు గంటలకి ఎగ్జామ్ క్లోజ్ అవుతుంది.
ఒక్క నిమిషం దాసరి కిరణ్ గారు క్లోజ్ చేయండి సార్, దాసరి కిరణ్ గారు క్లోజ్ చేయండి sir. Das
రాజు గారు, పవన్
ఇది ఇది
sir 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 sir
కళ్యాణ్ గారి మీద
జరిగేటటువంటి ప్రక్రియ.
sir okay okay సరే
నిత్యం విషం
మేము కూడా
కరెక్టే కరెక్టే అండి.
కక్కుతూ
మేము కూడా
అదే అదేంటి సార్, అదేదో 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 వాట్సాప్లో వచ్చిన మెసేజ్ మీరు చూపించండి, నేను హాల్ టికెట్ చూపిస్తున్నాను సార్.
అధికారిక ఆ
ఇది హాల్ టికెట్ సెవెన్ ట్వంటీకి ఏంటంటే eight seventy two eight thirty hall టికెట్లో clear కట్గా వాళ్ళు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ నేను చూపిస్తుంటే మీరు ఏదో వాట్సాప్లో వచ్చిన దాన్ని చూపిస్తుంటే నేనేం చేయాలి చెప్పండి.
సార్ hall ticket చూపించినా క్లోజింగ్ నేను కూడా గైడ్లైన్స్ సార్.
ఇంకా ఒక నిమిషం ఉండండి సార్, ఒక నిమిషం ఆగండి సార్.
నేను మీరంతా పెద్ద అయితే మాత్రమే నేను గైడ్లైన్స్ ఉంది.
కిరణ్ గారు, పిల్లలకి న్యాయం జరగాలి, దానికి ఎవరైనా సరే పిల్లలకి నిజంగా అక్కడ అన్యాయం జరుగుంటే న్యాయం జరగాల్సిందే. ఒక్క నిమిషం ఆగండి, కిరణ్ గారు మాట్లాడండి, కంక్లూడ్ చేయండి ప్లీజ్.
సార్ ఇప్పుడు సార్ కంక్లూడ్ చేస్తాను. కంక్లూడ్ చేసే ముందు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి మీద అకారణంగా ద్వేషం కక్కుతూ కొన్ని సంవత్సరాలుగా కొంతమంది ఉన్నారు. ఆయన మంచి చేసినా విషం కక్కుతారు, ఆయన చెడు చేయకపోయినా విషం కక్కుతారు, ఏదన్నా చిన్న అనుమానాలు వచ్చినా కూడా విషం కక్కుతారు. నిన్న వెయ్యికి పైచిలుకు కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారు అక్కడ మన్యం ప్రాంతంలో చేస్తా ఉంటుంటే వీళ్ళకి కడుపు కుట్టేసి కళ్ళు కుట్టేసి పవన్ కళ్యాణ్ గారి మీద దుష్ప్రచారం చేస్తా ఉన్నారు.
ఎవడి
పవన్ కళ్యాణ్ గారు ఏడు గంటలకి బేగంపేట ఎయిర్పోర్ట్ లో ఉన్నారు. ఆయన షెడ్యూల్ ప్రకారం ఏడు గంటలకు పవన్ కళ్యాణ్ గారు బేగంపేటలో ఉన్నారు, హైదరాబాద్. ఏడు గంటలకు రిపోర్టింగ్ టైం, ఎయిట్ థర్టీకి గేట్ క్లోజ్ చేస్తారు. ఆయన కాన్వాయ్ వెళ్ళక ముందే అక్కడ ఎగ్జామ్ టైం అయిపోయింది. వాళ్ళు ఎయిట్ థర్టీ ఏదైతే చెప్తా ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు ఆ ప్రదేశం గుండా పాస్ అయింది ఎయిట్ ఫార్టీ వన్కి.
దాన్ని వైజాగ్ సిటీ పోలీస్ ధృవీకరించింది. అయినా కూడా ఇంకెక్కడైనా సరే మా తరపు నుంచి తప్పు జరిగిందేమోనన్న ఒక వన్ పర్సెంట్ కూడా మాకు ఆ ఛాన్స్ ఇవ్వకూడదు అనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు దాన్ని విచారణకు ఆదేశించారు. కానీ కొంతమంది శవాల మీద పేలాలు ఏరుకునే వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారి మీదే బతుకుతున్న కొంతమంది దుష్ప్రచారం చేయటం చాలా దురదృష్టకరం. మీరు బ్రతుకుతానంటే బతకండి, పవన్ కళ్యాణ్ గారి మీద పడి బతుకుతానంటే మీరు బతకండి.
ఓకే, ఓకే.
ఒక పది సంవత్సరాలుగా పవన్ కళ్యాణ్ గారి మీద విషం కక్కుతూ మీరు తింటున్నారు కదా, అది ఎలా మిమ్మల్ని కాదు, మిమ్మల్ని కాదు చిన్నపరెడ్డి గారు, ఎవరైతే దుష్ప్రచారం చేశారో వాళ్ళని అంటా ఉన్నా.
అంటే ఇక్కడ ఒకటి దాసరి కిరణ్ గారు, విశాఖపట్నం సిటీ పోలీస్ ఇచ్చినటువంటి డీటెయిల్ మనం కానీ చూస్తే ఎక్కడైతే ఈ సెంటర్ ఉందో
పవన్ కళ్యాణ్ గారు
ఉన్నారు కదా, ముప్పై
ఎక్కడైతే ఈ సెంటర్ ఉందో
పేరు చెప్పుకుని
మంది
ఈ సెంటర్కి
మూడు పూట్ల మెక్కుతున్నారో
జీవితాలను ఆ పవన్ కళ్యాణ్ వల్ల
సంబంధించి
వాళ్ళని అంటా ఉన్నాను.
కాపాడింది.
విద్యార్థులు నిన్న ఒక్కరోజు మాత్రమే
ఆ జీవితానికి పూర్తి
పవన్ కళ్యాణ్ గారి మీద విష
గైర్హాజరైనటువంటి పరిస్థితి కాదు, నిన్న
పరిష్కారం అని చెప్పేసి మాట్లాడాల్సిన
ప్రచారం ఎవరైతే చేస్తా ఉన్నారో వాళ్ళని
ఒక్కరోజు జరిగిన పరిస్థితి కాదు.
పరిస్థితి.
అంటా ఉన్నా.
ఒక్క నిమిషం ఆగండి,
మేము పవన్ కళ్యాణ్
ఏడు
ఒక్క నిమిషం ఆగండి సార్.
కష్టపడి ఆడవచ్చు,
గంటలకి రిపోర్టింగ్ టైం అయితే బేగంపేట
కిరణ్ గారు, చిన్నపరెడ్డి గారు.
మాకు అవసరం ఏముంది సార్?
ఎయిర్పోర్ట్ లో ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు.
మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చండి, మీరు ప్రజలకి ఇబ్బంది జరగకుండా మీరు చూడండి సార్.
మీరు ఆయన చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల్లోకి రాకూడదని, ఆయన చేస్తున్న మంచి కార్యక్రమాలు ప్రజలు తెలుసుకోకూడదని చెప్పి మీరు ఫేక్ ప్రచారాలు ప్రచారం చేస్తే పవన్ కళ్యాణ్ గారికి కనీసం చిన్న చిన్న నష్టం కూడా జరగదు.
మేము కోరుకునేది అదే కదా.
ప్రజలు మీ డబుల్ స్టాండర్డ్స్ ని, ప్రజలు మీ దిక్కుమాలిన దిక్కుమాలినతనాన్ని ప్రజలు తెలుసుకుంటారు తప్ప పవన్ కళ్యాణ్ గారికి ఏం కాదు. పది సంవత్సరాలుగా ఆయన మీద విషం కక్కుతున్నారు మీరు. ఈ రోజున అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ గారి మీద విషం కక్కుతా ఉన్నారు.
ప్రభుత్వానికి గౌరవం పెరిగే పరిస్థితి ఉంది కాబట్టి దాన్ని అడ్డుకునే ప్రయత్నం అండి ఇదంతాను.
ఆయన తప్పు వన్ పర్సెంట్ లేకపోయినా కూడా ఆయనదే తప్పు అన్నట్టు మీరు
కూటమి
ముప్పై
చూపించడానికి
ప్రభుత్వానికి గౌరవం రాకుండా
మంది
ప్రయత్నం చేస్తా ఉన్నారు.
అడ్డుకునే ప్రయత్నం,
కుటుంబాలకి ఆ పిల్లల విద్యార్థుల
నేను ఒకటే చెప్పదలుచుకున్నా, పవన్
అంతే అంతమించి ఏం కాదు.
భవిష్యత్తుకి ఎలాంటి న్యాయం చేస్తారో దాని
కళ్యాణ్ గారు ఆకాశం లాంటి వ్యక్తి, ఆయన మీద
యా
గురించి మాట్లాడు స్వామి.
ఉమ్మేయాలనుకుంటే మీ ముఖం మీద
దాని గురించి విచార
ఓకే అండి,
పడిందని చెప్పి ఈ సందర్భంగా
వివరణ చేసి
యా ఓకే.
మీ అందరికీ చెప్తా ఉన్నా.
పార్టీ తరఫున ఆ కుటుంబాలు కొద్దిగా సంతోషిస్తే ఓకో మాకేదన్నా అవకాశం ఇస్తారేమో, మా పిల్లలు బాగుపడతారేమో, ముప్పై మందికి మళ్ళీ ఎగ్జామ్ పెట్టే అవకాశం ఏమైనా ఇస్తారేమో, ఆ దిశగా ప్రయత్నం చేయండి.
మీరు పవన్ కళ్యాణ్ గారి మీద విషం చిమ్ముదాం, పవన్ కళ్యాణ్ ఎవరో చేసిన తప్పుకు పవన్ కళ్యాణ్ గారి మీద అబండాలు వేద్దాము, ఆయన మీద బురద చల్లుదాం అనుకుంటే ఆ
ఆదేశం కళ్యాణ్ బాధపడటం, ఆయన
సరే సరే ఓకే,
బురద వచ్చి మీ మీద
ఒక
అదే అదంతా
పడుతుంది,
విచారణ
మామూలే కదా. ఈ రోజు ఈ రోజు చూసాం
మీ మీద
చాలా
కదా వాళ్ళ
పడుతుంది, తెలుసుకోవాలి
కావాల్సింది,
పత్రికలో ఏమొచ్చింది అనేది మనం చూసాం.
మీరు.
యా ఓకే, క్లోజ్ చేద్దాం అండి.
జరగాల్సినటువంటి పనులు చూడకుండా.
యా క్లోజ్ చేద్దాం క్లోజ్ చేద్దాం. దాసరి కిరణ్ గారు, చిన్నపరెడ్డి గారు, బత్తుల రాము గారు, అలాగే కేఎస్ ప్రసాద్ గారు, మీకు ధన్యవాదాలు. సో ఓవరాల్గా అయితే నిన్న పవన్ కళ్యాణ్ రావడం వల్ల ఎన్ఏటి అంటే ఎన్టీఏ ఎగ్జామ్కి సంబంధించి జేఈ ఎగ్జామ్ ఏదైతే జరిగిందో దానికి సంబంధించి.